చింతకాయలు అయితే తెచ్చాడు మా నాయన. చింతకాయలల్లో చింతపండు తెచ్చాడు. కాయలంతా కొట్టు కట్టతో రాలుతాయి. చింతకాయలు చింతకాయలు చింతపండు వస్తుంది. అమ్మో నెత్తి మీద వచ్చాడు ఈయన. పూలల్లో తెంచుకోలే, వాడిపోతున్నాయి. మా చెట్టు మల్లెపూలు బాగా వస్తుంది. మేమే సరిగ్గా దీన్ని పట్టించుకోం, ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు పూలు పూల మీద. మెయిన్గా అది రీజన్. అటు సైడ్ ఉన్నాయి బాగా దండిగా. కళాతమ్మ హాయ్ చెప్పు. కళాతి నేను పూలు తెంపుకొని వచ్చండు. ఏ పువ్వో ఏమో విదన్నది ఏనాడో రాసున్నది, ఏ ముద్దు ఏనో విదన్నది ఏనాడో రాసున్నది, బంధాలే పెనవేయు వయసుకు అందాలే. బాగుంది ఇది. ఓ అబ్బా ఏందో శబ్దం అవుతుంది ఈడ. పర్వాలే. నేనైతే ఫేస్కి అంతా లెమన్ పట్టించుకున్నా, నిమ్మకాయ పట్టించుకున్నా. ఓయమ్మ కింద పడుతుంటే అవి అందవులే. మొగ్గలు దండిగా ఉన్నాయి చూడండి.
భాష, ఓ భాష, వడ్డీకి డబ్బులు ఇచ్చానంటివే, మళ్ళా ఇయ్యవా? పట్టుకో,
వద్దు
ఇట పట్టుకో, ముందు చెప్తా. నీకొద్దులే, పట్టుకో, తెంపుకొని వచ్చా. ఈ పిల్లోడు వడ్డీలకు డబ్బులు ఇస్తాంటాడు. హాయ్ చెప్పు,
I
బాగున్నారా? హాయ్ చెప్పు.
I
వడ్డీలకు డబ్బులు ఇచ్చంటాడు. చింతబోట్లు రాలుతున్నాడు.
six
పచ్చివి కూడా పడుతున్నాయేమో నానా, పచ్చివి కూడా పడుతున్నాయేమో. మళ్ళా ఎండ పెడతావా? నువ్వు వడ్డీకి డబ్బులు ఇచ్చానంటే వెయ్యవా? వడ్డీకి
ఎప్పుడైనా ఎప్పుడు వేయాలి చెప్పు.
ఎప్పుడు ఇవ్వాలా? ఈరోజే ఇయ్యి.
అయినది అయినా ఐదు లెక్క.
పదివేలు ఇవ్వాలా?
అంత అంత లేదు నా కాడ,
పదివేలు అడిగినది నిన్ను, రూపాయి రెండు రూపాయలు అనుకుంటున్నావు.
అంత లేదు నా కాడ.
ఏడదాం పట్టు ఇవి భాష. వడ్డీకి డబ్బులు. అబ్బా మీన వాడే వడగొట్టినాడు మా నాయన, మీన వడగొట్టినాడు. ఏ ఆకు ఈడ మేము ఈ పిల్లాడు ఉన్నాడు, మీన పడతాయి.
ఇప్పుడు అనుకో లాల్ ఒక ఒక పట్ట పట్
ఇంకా అవుతుందే. బాగా సంపాదించానావే వడ్డీలకి ఇచ్చే.
వచ్చుకో అక్కలు వచ్చలే అక్కలు.
నేను ఏరుతంట.
అది పట్టుకో పట్టుకో,
ఏంది
అది పట్టుకో.
నువ్వు చూపిలే, నేను పట్టుకుంటా. లేదండి ఇది తీసుకుంటావా?
అయిపోయినాయిలే.
ఇది రెండు రెండై ఈడుండై
కింద ఏంగా చూడు భాష.
ఏం రవి?
వన్న ఈడుండై ఈడ ఉండై ఈడ.
ఓ నాన్న ఇక్కడ ఉన్నాయి చూడు భాష.
ఏం పేరు నీ పేరు? ఇటు చూపి.
పవన్ పవన్.
పవనా? మంచి పేరు పెట్టుకున్నావే. పవన్ కళ్యాణా? పవన్ కళ్యాణ్ ఎక్కడ చూపించింది?
మొన్నారా ఉండాయి ఇంకా.
ఇరుదా ఎక్కడ తీసినావో ఏమో. దండిగానే.
మూడు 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 కేజీలు. మూడు మూడు కేజీ
మూడు కజ్జీలు,
కేజీ కేజీలు ఉంటాయి.
మూడు కేజీలు ఉంటాయా? అది చెప్పనీకి ఎంతసేపు చేసివో చూడు.
ఉంటాయి.
ఇంట్లో ఫ్యాన్లు అటనే ఆడుతున్నాయి, ఫ్యాన్లు ఆఫ్ చేద్దాం. ఇదంతా నేను లెమన్ పట్టించుకున్నా, ఇంకా అలోవెరా పట్టించుకున్నా, అటనే తీస్తున్నా వీడియో. ఇంట్లోకైతే వచ్చిన. ఫోన్ కొనుక్కో ఒకటి భాష, ఫోన్ కొనుక్కో.
ఎంత అంత లెక్క లేదు, అంత లెక్క.
వడ్డీలకు సంపాదించున్నావే.
ఆడపిల్లల బట్టలు కట్టాలంటే ఇప్పుడు వచ్చుకో.
ఆడేసాడు ఆడే ఆడేసాడు లెక్క.
ఎప్పుడు ఉడిసేప్పుడు?
ఇరవై
ఇరవయా?
ఇరవై ఒకటి, ఇరవై రెండు.